ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఉమామహేశ్వర పాదారవిందయోః భక్తిభరేణ సమర్పితం. శ్రీ శివానంద లహరి. కళాభ్యాం చూడాలంకృతశశికలాభ్యాం నిజతపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటితఫలాభ్యాం భవతు మే. శివాభ్యాం అస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిర్యం.
కళాస్వరూపులు, చంద్రరేఖను తలలపై అలంకరించుకున్నవారు, ఒకరి తపస్సుకు మరొకరు ఫలమైనట్టివారు, తమ భక్తజనులకు కోరిన వరాలనిచ్చువారు, మంగళమూర్తులు, మూడు లోకాలకు శుభాలను ప్రసాదించేవారు, మనస్సులో ప్రభవించువారు, సంతోషం వల్ల స్ఫురించే స్వరూపాలు గల ఉమామహేశ్వరులకు వందనము.
గళంతి శంభో త్వచ్చరిత సరితః కిల్బిషరజో దళంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హ్రదభువి శివానంద లహరి.
ఓ పరమేశ్వరా, నీ చరిత్ర అనే నది నుండి ప్రవహిస్తూ పాపాలనే దుమ్మును పోగొట్టేది, బుద్ధి అనే కాలువలో పురోగమించేది, సంసార బాధలను పోగొట్టేది, నా హృదయమనే సరస్సులో నిలచి ఉండేది అయిన పార్వతీ పరమేశ్వరుల వల్ల కలిగిన ఆనంద ప్రవాహము సర్వోత్కృష్టమైనదగునుగాక.
త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయ భావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే.
వేదములచే తెలియబడువాడు, మనోహరుడు, త్రిపురాసుర సంహారి, ఆదిపురుషుడు, మూడు కన్నులు కలవాడు, గొప్ప జటాజూటమును కలవాడు, కదులుతున్న పామును హారముగా ధరించినవాడు, మహాదేవుడు, నాపై దయకలవాడు, పశుపతి, జ్ఞానమునకు ఆలంబనయైనవాడు, జగదంబతో కలిసినవాడు, అనుకరించుటకు శక్యము కానివాడు అగు దేవుడైన శివుణ్ణి హృదయములో సేవించుచున్నాను.
సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్రఫలదా న మన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం. హరిబ్రహ్మాదీనామపి నికటభాజామసులభం చిరం యాచయే శంభో శివ తవ పదాంభోజ భజనం.
మహాదేవ, అల్పమైన ఫలాలను ప్రసాదించే దేవతలు విశ్వంలో అసంఖ్యాకంగా ఉన్నారు. వారిచ్చే ఫలాలను గురించి గాని వారిని గురించి గాని కలలో కూడా తలచను. దేవా, సమీపంలో ఉన్న బ్రహ్మాదులకు కూడా లభించని నీ పాదకమల సేవనే కోరుతున్నాను.
స్మృతౌ శాస్త్రే వైద్యే శకునకవితా గానఫణితౌ పురాణే మంత్రే వా స్తుతినటనహాస్యేష్వచతురః. కథం రాజ్ఞాం ప్రీతిః భవతి మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో.
స్వామి, ధర్మశాస్త్ర, తర్క వ్యాకరణ, వైద్య, శకున, కవిత్వ, గానపురాణ మంత్రశాస్త్రాలలో కానీ నాట్య హాస్యాలలో కానీ నాకు ఏ విధమైన ప్రవేశము సామర్థ్యములు లేవు.
వీటిలో ఏ ఒక్కటిలోనూ నిపుణుడను కాను. ధనవంతులకు నాపై ప్రీతి ఎట్లు కలుగును? కనుక దయతలచి నన్ను నువ్వే రక్షించాలి.
ఘటో వా మృత్పిండోప్యణురపి చ ధూమోऽగ్నిరచలః పటో వా తంతుర్వా పరిహరతి కిం ఘోరశమనం. వృధా కంఠక్షోభం వహసి తరసా తర్కవచసా పదాంభోజం శంభోః భజ పరమసౌఖ్యం వ్రజసుధీ.
ఓ మనసా, కుండ అయినా మట్టి అయినా, అణువైనా ధూమమైనా, అగ్ని అయినా కొండ అయినా, బట్ట అయినా దారమైనా భీకర రూపమైన యముడిని అడ్డగించలేవు. వ్యర్థవాదాలతో కంఠాన్ని శోషింపచేసుకోకు. పరమశివ పదకమలాలను సేవించి స్తుతించుము.
మనస్తే పాదాబ్జే నివసతు వచః స్తోత్రఫణితౌ కరశ్చాభ్యర్చాయాం శృతిరపి కథా కర్ణనవిధౌ. తవ ధ్యానే బుద్ధిః నయనయుగళం మూర్తివిభవే పరగ్రంథైః కిం వా పరమశివ జానే పరమతః.
ఓ సదాశివ, నా మనస్సు, మాట, చెయ్యి, చెవి, బుద్ధి, కళ్ళు ఇవి క్రమంగా నీ పాదకమలాలయందు, నీ స్తుతియందు, నీ పూజయందు, నీ కథాశ్రవణమందు, నీ ధ్యానమందు, నీ దర్శనమందు, సేవాదులయందు సంలగ్నమగుగాక. ఇక మీదట నా సర్వేంద్రియాలు పరవిషయాలను ఎరుగకుండునుగాక.
యథా బుద్ధిశుక్తౌ రజతమితి కాచాస్మణిమణిః జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణాసు సలిలం తథా దేవభ్రాంత్యా భజతి భవదన్యం జడజనో మహాదేవేశం త్వాం మనసి చ నమత్వా పశుపతే.
దేవోత్తముడమైన ఓ శివదేవా, నిన్ను మనసా చింతించని మూఢాత్ముడు ముత్తెపు చిప్పను వెండిగాను, గాజు ముక్కను మణిగాను, పిండితో కలిపిన నీటిని పాలనుగాను తలచిన విధంగానే నీకంటే పరులైన వారిని భగవంతుడని భావించి సేవిస్తున్నాడు.
గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతిః సమర్ప్యైకం చేతః సరసిజ ఉమానాథ భవతే సుఖేనావస్థాతుం జన ఇహ న జానాతి కిమహో.
ఓ ఉమాపతి, జ్ఞానశూన్యుడైన వాడు పువ్వుల కోసం లోతైన చెరువులలోకి దిగుతున్నాడు. నిర్జరణ్యాలలో ఎత్తైన పర్వతాలలో పరిభ్రమిస్తున్నాడు. కానీ తన మనస్సరోజాన్నే నీకు సమర్పించాలని తెలుసుకోజాలడు కదా. ఇదే మహా ఆశ్చర్యము.
నరత్వం దేవత్వం నగవన మృగత్వం అశకతా పశుత్వం కీటత్వం భవతు విహగత్వాదిజననం సదా త్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేత్ హృదయమిహ కిం తేన వపుషా.
సదాశివా, దేవ మానవ జన్మలు గాని, గిరివనాదులలో మృగజన్మ కాని, చీమ దోమ క్రిమి కీటక పశుపక్ష్యాది ఏ జన్మ లభించినా లభించని, కానీ నీ పాదారవింద సంస్మరణ అనే మహానంద ప్రవాహంలో విహరించగల తలపు కలిగితే చాలు, జన్మ ఏదైనా బాధలేదు.
కళాభ్యాం చూడాలంకృతశశికలాభ్యాం నిజతపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటితఫలాభ్యాం భవతు మే. శివాభ్యాం అస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిర్యం. గళంతి శంభో త్వచ్చరితసరితః కిల్బిషరజో దళంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హ్రదభువి శివానందలహరీ.
त्रयीवेद्यं हृद्यं त्रिपुरहरमाद्यं त्रिनयनं जटाभारोदारं चलदुरगहारं मृगधरं महादेवं देवं मयि सदयभावं पशुपतिं चिदालम्बं साम्बं शिवमतिविडम्बं हृदि भजे। सहस्रं वर्तन्ते जगति विबुधाः क्षुद्रफलदा न मन्ये स्वप्ने वा तदनुसरणं तत्कृतफलम्। हरिब्रह्मादीनामपि निकटभाजामसुलभम् चिरं याचये शम्भो शिव तव पदाम्भोजभजनम्। स्मृतौ शास्त्रे वैद्ये शकुनकविता गानफणितौ पुराणे मन्त्रे वा स्तुतिनटनहास्येष्वचतुरः। कथं राज्ञां प्रीतिः भवति मयि कोऽहं पशुपते पशुं मां सर्वज्ञ प्रथितकृपया पालय विभो। घटो वा मृत्पिण्डोऽप्यणुरपि च धूमोऽग्निरचलः पटो वा तन्तुर्वा परिहरति किं घोरशमनम्। वृथा कण्ठक्षोभं वहसि तरसा तर्कवचसा पदाम्भोजं शम्भोः भज परमसौख्यं व्रजसुधी। मनस्ते पादाब्जे निवसतु वचः स्तोत्रफणितौ करश्चाभ्यर्चायां श्रुतिरपि कथा कर्णनविधौ। तव ध्याने बुद्धिः नयनयुगलं मूर्तिविभवे परग्रन्थैः किं वा परमशिव जाने परमतः। यथा बुद्धिः शुक्तौ रजतमिति काचास्मणिमणिः जले पैष्टे क्षीरं भवति मृगतृष्णासु सलिलं तथा देवभ्रान्त्या भजति भवदन्यं जडजनो महादेवेशं त्वां मनसि च नमत्वा पशुपते।
గభీరే కాసారే విశతి విజనే ఘోరవిపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్ధం జడమతిః. సమర్ప్యైకం చేతః సరసిజ ఉమానాథ భవతే సుఖేనావస్థాతుం జన ఇహ న జానాతి కిమహో. నరత్వం దేవత్వం నగవనమృగత్వం అశకతా పశుత్వం కీటత్వం భవతు విహగత్వాదిజననం సదా త్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేత్ హృదయమిహ కిం తేన వపుషా.
యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా ఉమాపతి నమోస్తుతే.
దయచేసి ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.